మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాకృతిక ఆధ్యాత్మిక ప్రదేశం దట్టమైన తిరుమల కొండల్లో శ్రీవారి ఆలయానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. సంవత్సరంలో కేవలం ఒక్క రోజు ఒక్క పూట మాత్రమే ప్రవేశం కల్పించే ఈ ప్రదేశం వద్దే మాఘమాస పౌర్ణమి నాడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి రామకృష్ణ మహర్షికి దర్శనం ఇచ్చాడంట. సంవత్సరంలో కేవలం ఒక్కరోజే పర్మిషన్ కాబట్టి వేల మంది భక్తులు ఈ ప్రదేశం చూడ్డానికి కొండలు ఎక్కి లోయల అంచుల వెంబడి ప్రమాదకరమైన ప్రయాణం చేసి రాళ్ళు రప్పలు తగిలినా లెక్క చేయకుండా ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఈ తీర్థానికి వచ్చి ఈ తీర్థంలో పవిత్రమైన పుణ్యస్నానం చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని పునీతులవుతారు. ఈ తిరుమల 7 కొండల్లో 7 తీర్థాలను ముఖ్యంగా చెబుతారు. అవి స్వామివారి పుష్కరిణి, కుమారధార తీర్థం, thumbura theerdham, శ్రీ Ramakrishna theerdham, ఆకాశగంగ తీర్థం, పాప వినాశన తీర్థం, పాండవ తీర్థం. సో ఈ వీడియోలో Ramakrishna theerdham యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషను, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, పర్మిషన్ ఏమైనా తీసుకోవాలా, ఏ వయసు వారిని వెళ్ళనిస్తారు, ప్రయాణ మార్గం ఎలా ఉంటుంది, ఈ మార్గంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దారి పొడవునా ఉన్న అనేక ప్రదేశాల యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. మన చుట్టుపక్కల ఉన్న ఎన్నో ప్రకృతి ప్రదేశాల యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న నా యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి.
ప్రతి ట్రిప్ లాగే ఈ ట్రిప్లో కూడా నా గైడ్గా కెమెరామెన్గా శివ వచ్చాడు.
ఈ రామకృష్ణ తీర్థ ప్రయాణం చాలా కష్టంతో కఠినంతో కూడుకున్నది. చాలా మంది భక్తులు ఇక్కడికి వెళ్ళలేరు, వెళ్ళనివ్వరు కూడా. అటువంటి వారు కూడా ఈ వీడియో చూసి ఆ తీర్థంలో మునిగి దర్శించినంత అనుభూతి కలుగుతుంది. రామకృష్ణ తీర్థంను సంవత్సరంలో మాఘమాస పౌర్ణమి నాడు ఆ ఒక్కరోజు మాత్రమే ఓపెన్ చేస్తారు. 2025 సంవత్సరం గాను ఫిబ్రవరి 12వ తేదీన భక్తులకు ప్రవేశం కల్పించారు. అది ఆ ఒక్కరోజు ఒక్క పూట ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 గంటలకు మాత్రమే భక్తులకు ప్రవేశం. ఈ రామకృష్ణ తీర్థాన్ని చేరుకోవాలంటే ముందుగా మనం తిరుమలకు వెళ్ళి తిరుమల నుండి బస్సు ఎక్కి పాపనాశనం డ్యాం వరకు చేరుకోవాలి. బస్సు ఎక్కే ముందు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రామకృష్ణ తీర్థానికి 10 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య ఉన్న వ్యక్తులను మాత్రమే ప్రవేశం కల్పిస్తున్నారు. ఇది నిజంగా చాలా స్ట్రిక్ట్ గా పాటిస్తున్నారు. ప్రతి బస్సులోకి పోలీసులకి చెక్ చేస్తున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళ కింద దింపేస్తున్నారు. మామూలు సమయాల్లో పాపనాశనం డ్యాం మీదకు భక్తులు ఎవరికి అనుమతి లేదు. కానీ సంవత్సరంలో ఒక్కసారి ఓపెన్ చేసే తీర్థాల సమయంలో పాపనాశనం డ్యాం ఓపెన్ చేసి అవతల వైపుగా ఉన్న కొండల్లోకి భక్తులను అనుమతిస్తారు. రామకృష్ణ తీర్థానికి వెళ్లే భక్తులందరినీ పాపనాశనం డ్యాం వద్ద చెక్ చేసి అవతల వైపు పంపిస్తారు. డ్యామ్ అయితే ఫుల్ వాటర్తో ఉంది. ఈ చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చటి అడవి, సూర్యుని కిరణాలు పడి డ్యాంలో వాటర్ అయితే తలతలా మెరుస్తూ ఉన్నాయి. సో ఈ దృశ్యమైతే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. తీర్థానికి వెళ్లే భక్తులందరికీ టీటీడీ వారు చాలా అద్భుతమైన ఏర్పాట్లయితే చేశారు. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ టిఫిన్గా పొంగలి, ఉప్మా, పాలు అన్నీ ఏర్పాటు చేశారు. ఇవే కాకుండా సో మధ్యాహ్న భోజనానికి సరిపడా పులిహోర పొట్లాలు కూడా ఇస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.
టిఫిన్లు చేయండి.
పాలు తాగండి,
పులిహోర ఎత్తుకొని పోండి,
పులిహోర తీసుకోండి,
చెత్తను డస్ట్బిన్లో వేయండి.
తిన్నవాళ్ళు డస్ట్బిన్లో వేయండి.
టిఫిన్లు చేసుకొని పులిహోర పొట్లాలు తీసుకొని ఇక మేము రామకృష్ణ తీర్థానికి అయితే బయలుదేరాం. మొదట్లో మనకు సుమారు ఒక 50 మెట్లు వస్తాయి. ఈ 50 మెట్లు ఎక్కి పైకి పోగానే మనకు చక్కటి అడవి దారి వస్తుంది. ఈ అడవి దారి గుండా సుమారు ఒక 60 కిలోమీటర్ల దూరం నడవగానే మనకు ఒక జంక్షన్ పాయింట్ వస్తుంది. ఈ జంక్షన్లో ఎడమ వైపుగా వెళ్తే కుమారధార తీర్థంకు చేరుకోవచ్చు. అది కానీ ఈరోజు మనకు పర్మిషన్ ఉండేది రామకృష్ణ తీర్థం కాబట్టి ఇక కుడివైపుగా వెళ్దాం. ఈ దారి పొడవునా రామకృష్ణ తీర్థంకి సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు.
ఈ పాపనాశనం డ్యామ్ నుండి సుమారు 6 మైళ్ళ దూరంలో అనేక లోయల గుండా, అడవిదారుల గుండా మనమైతే రామకృష్ణ తీర్థం చేరుకోవాలి. ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 11:30 వరకే అంటే పర్మిషను. ఎందుకంటే మధ్యాహ్నం బయలుదేరిన వారు తిరిగి వచ్చేదానికి నైట్ అవుతుంది కాబట్టి మధ్యాహ్నం వరకే పర్మిషన్ ఇస్తారన్నమాట. సో మర్చిపోకండి, సంవత్సరంలో కేవలం ఒక్కరోజు మాత్రమే. సో ఈ రామకృష్ణ తీర్థం ప్రయాణంలో మనకు పాపనాశనం డ్యామ్ దాటగానే ముందుగా కనిపించేది సనక సనందన తీర్థము. సో ఈ తీర్థంలో నీళ్ళైతే చాలా ఫేమస్ అనమాట. చాలా అద్భుతంగా తీయగా ఉంటాయని, అలాగే అడవులో నుంచి అనేక వనమూలికలుగా కలుస్తాయి కాబట్టి ఈ సనక సనందన తీర్థాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. జస్ట్ ఇంకా ఒక 150 మీటర్లు నడిస్తే మనము ముందుగా మనకు వచ్చేది సనక సనందన తీర్థము. అటు తర్వాత కొండల్లో లోయల్లో పోతే మనకు వచ్చేది రామకృష్ణ తీర్థం. 3.5 కిలోమీటర్స్.
ఈ సనక సనందన తీర్థంలో నీరు చాలా స్వచ్ఛంగా రుచిగా ఉంటాయి. ఇక్కడ మనము వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఈ తీర్థంలోని చల్లని నీటిని తాగి ఈ దట్టమైన తిరుమల కొండల్లో చల్లటి ప్రశాంతమైన వాతావరణంలో అలా సరదాగా 1 కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళితే
అనేక చారిత్రక కట్టడాలు మనకు కనిపిస్తాయి.
ఈ కట్టడాలు చూసుకొని ఆ బండరాయి లాంటి నేల మీద నడుచుకుంటూ వెళితే ఒక చెట్టు కింద నీడలో మనకు టీటీడీ వారు ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్ కనిపిస్తుంది. ఈ తీర్థానికి వెళ్ళే దారిలోని భక్తుల సౌకర్యార్థం ఇది ఏర్పాటు చేశారు.
కనిపిస్తుంది సార్ బోర్డా, రామకృష్ణ తీర్థం 3 కిలోమీటర్లు.
దారి పొడవునా టీటీడీ వారు భక్తులకు నీటి సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇలా ఒక అర కిలోమీటర్ దూరం ఈ రాతి బండ నేల మీదుగా ప్రయాణం చేస్తూ ఉంటే మళ్ళీ మనకు ఒక జంక్షన్ పాయింట్ వస్తుంది. ఈ జంక్షన్ పాయింట్లో కుడివైపుగా వెళ్తే thumbura theerdham, ఎడమవైపుగా ఈ కొండ పైకి ఎక్కితే మనం రామకృష్ణ తీర్థం చేరుకోవచ్చు. సో మనమైతే ఇంకా ఎడమ వైపుగా ఈ కొండ ఎక్కి రామకృష్ణ తీర్థం చూద్దాం.
Ramakrishna theerdham 2.5 kilometres board నుండి మన ఈ ప్రయాణంలో ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
సో ఇప్పటి వరకు మనమైతే ఫ్లాట్గా నడుచుకుంటూ వచ్చాము. సో ఎప్పుడైతే ఆ thumbura theerdham యొక్క దారి కట్ చేసి వచ్చామో ఇక్కడి నుంచి అయితే ఎక్కువ మొదలైపోయింది. సో ఈ తిరుమల కొండల్లో ఉన్న తీర్థాన్నింటిలోకి ఈ రామకృష్ణ తీర్థం మాత్రం కొద్దిగా క్రౌడ్ తక్కువ ఉన్నారు. తుంబుర కానీ కుమార కానీ అయితే దారి పొడవునా ఫుల్ క్రౌడ్ క్రష్ ఉంటుంది అనమాట.
ఇలా అర కిలోమీటర్ నడవగానే మనకు రామకృష్ణ తీర్థం 2 కిలోమీటర్ల బోర్డు కనిపిస్తుంది.
మిగతా తీర్థాలన్నీ మార్చి నెలలో, ఏప్రిల్ నెలలో ఓపెన్ చేస్తారు. కానీ రామకృష్ణ తీర్థం మాత్రం ఫిబ్రవరి స్టార్టింగ్లో ఓపెన్ చేస్తారు కాబట్టి వాటర్ ఫుల్గా ఉంటాయి. సో మంచి వాటర్ చూడాలన్నా ప్రశాంతంగా ఈ నేచర్ ఎంజాయ్ చేయడానికి రామకృష్ణ తీర్థము మంచి ప్లేస్ అనమాట. సో మిస్ చేయబాకండి. సంవత్సరంలో కేవలం ఒక్కరోజు మాత్రమే ఓపెనింగ్.
ఇలా ఒక అర కిలోమీటర్ దూరం నడవగానే మాకైతే ఒక ఫుల్ క్రౌడ్ కనిపించింది. ఇక్కడ నుండి 1.5 కిలోమీటర్ దూరంలో రామకృష్ణ తీర్థం ఉందంట. ఈ 1.5 కిలోమీటరు కంటిన్యూగా లోయలోకి దిగుతూనే ఉండాలంట. ఇంతమందిని ఒకేసారి వదిలితే తోసుకుంటూ తోసుకుంటూ ప్రమాదాలు జరుగుతాయని చెప్పి క్రౌడ్ని కంట్రోల్ చేసుకుంటూ బ్యాచ్లు బ్యాచ్లుగా పంపిస్తున్నారు. సో ఒక్కసారి ఆలోచించండి, 1.5 కిలోమీటర్ కంటిన్యూగా లోయలోకి దిగాలంటే అది ఎంత పెద్ద లోయగా ఉంటుందో. సుమారు ఒక ముక్కాలు గంట సేపు తర్వాత మా బ్యాచ్ అయితే వదిలారు. ఇక్కడున్న పోలీసు వారు కూడా నెమ్మదిగా వెళ్ళండి, కింద చూసుకొని వెళ్ళండి, ఫోన్ చూడొద్దని చెప్పి మాకైతే కాషన్లు ఇస్తూనే ఉన్నారు. మేము అనుకున్న రామకృష్ణ తీర్థం యొక్క డేంజరస్ అడ్వెంచరస్ పాయింట్ స్టార్ట్.
మెట్లు దిగేదానికి.
ఈ రామకృష్ణ తీర్థం యొక్క 1.5 కిలోమీటర్ల లోయ దిగే ప్రయాణంలో మనం సుమారు 12 నిచ్చెనలు పైగా దిగాలంట. బ్రో, మీరైతే ఈ 1.5 కిలోమీటర్ ఎలా దిగాలని ఆలోచిస్తూ ఉంటే నేనైతే రిటర్న్లో 1.5 కిలోమీటర్ ఎలా ఎక్కాలని చెప్పి ఆందోళన చెందుతున్నాను. టీటీడీ వారైతే భక్తుల యొక్క భద్రత సౌకర్యార్థం కోసం దారి పొడవునా 12 ఇనప నిచ్చెనలు ఏర్పాటు చేసి అనేక కర్రలను దారాలను గట్టిగా కట్టి ఎక్కే భక్తులందరికీ ఫుల్ సపోర్ట్గా అయితే సెక్యూరిటీగా ఇవన్నీ ఏర్పాటు చేశారు. అంతేకాదు అక్కడక్కడ పోలీసులు భక్తులకు చాలా సహాయం అయితే చేస్తున్నారు.
చూడండి ఎట్లా బండాలు కూడా చాలా రిస్కీగా ఉన్నాయి. ఒకటే లోయ. సో ఇంచుమించు ఈ అర కిలోమీటర్ దిగేలోక మన దరిదాపు 1.5 గంట పైన పట్టేటట్టున్నది.
ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే ఈ 1.5 కిలోమీటర్ దూరంలో మనకు ఎక్కడా వాటర్ దొరకవు. కాబట్టి ఖచ్చితంగా మనము వాటర్ అనేవి క్యారీ చేయాలి.
గోవింద గోవింద గోవింద.
దారి పొడవునా క్రౌడ్ను కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి అక్కడక్కడ చాలాసేపు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ సుమారు మాకు ఈ 1.5 కిలోమీటర్ లోయ దిగడానికి గంటకు పైగా సమయం పట్టింది.
సో ఫైనల్గా 2 గంటల జర్నీ తర్వాత రామకృష్ణ తీర్థం మనం చేరుకున్నాం.
ఇప్పుడు చూస్తున్న ఈ అద్భుతమైన ప్రదేశం వద్దే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి రామకృష్ణ మహర్షి యొక్క తపస్సుకు మెచ్చి సాక్షాత్కారం అయ్యాడట. ఈ రామకృష్ణ తీర్థం యొక్క ప్రదేశం చూడగానే మనం ఆశ్చర్యానికి లోనవుతాం. ఈ దట్టమైన అడవుల్లో ఇంత రాతి బండ పరుచుకున్న ఖాళీ విశాలమైన స్థలం ఉందని నిజంగా మనమైతే ఊహించలేము.
మన ఎదురుగా ఉన్న ఎత్తైన కొండ కింద గుహలాంటి ప్రదేశంలో రాముని, కృష్ణుని యొక్క విగ్రహాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం టీటీడీ అర్చకులచే మంగళ వాయిద్యాలతో ఎంతో ఘనంగా స్వామివార్లకు అభిషేకం, పూజా కార్యక్రమాలు జరుగుతాయి. సంవత్సరంలో ఒకసారే ప్రవేశం కాబట్టి ఈ విశాల ప్రదేశం అంతా భక్తులతో నిండిపోతుంది. భక్తులందరూ ఇక్కడ ఉన్న రామకృష్ణ తీర్థంలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. మేమైతే ఈ ప్రదేశానికి రాగానే ఇక్కడ ఉన్న ప్రకృతి సౌందర్యాలకు, ఈ మంగళవాద్య శబ్దాలతో ప్రతి ఒక్కరూ గోవిందా గోవిందా అని నామస్మరణ చేసుకుంటూ ఉంటే మనసు ఎంతో ఆధ్యాత్మికతతో నిండిపోయింది. ఇక ఈ తీర్థంలో స్నానం చేసి క్యూ లైన్లో నిలబడి స్వామి వాళ్ళ దర్శనం చేసుకున్నాం.
ఉంటా.
ఇంతటితో మా రామకృష్ణ తీర్థ ప్రయాణం ముగిసింది. ఓం నమో వెంకటేశాయ.
సో ఇక్కడితో ఈ రామకృష్ణ తీర్థం ఫుల్ వీడియో అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.